ఒకే కుండీలో మామిడల్లం మొక్క, గోరుచిక్కుడు మొక్కలు చూడండి ఎంత బాగా వచ్చేసాయో. ఒకసారి గోరుచిక్కుడుకాయలు కోసేసాను కూడా, మరలా వచ్చాయి హార్వెస్ట్కి. ఇలా తక్కువ కాసినప్పుడు టమాటా వేసి గుజ్జుకూర చేసుకోవచ్చు, బాగుంటుంది లేత గోరుచిక్కుడుకాయలతో. చూడండి ఎంత లేతగా ఉన్నాయో. పక్కన పిందెలు పాడవకుండా కోసుకోవాలి. నేనే కోసి నేనే వీడియో తీయాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. గుత్తులుగా వచ్చాయి చూడండి లోపల. ఇంకా ఇలాంటి మొక్కలు ఒక నాలుగైదు మొక్కలు వేసుకున్నామంటే హార్వెస్ట్కి వచ్చినప్పుడల్లా పావు కేజీలు అర కేజీలు వస్తాయి. అంత బాగా కాస్తాయి గోరుచిక్కుడుకాయలు. చూడండి ఎలా వచ్చేసాయో. ఇప్పుడు కూడా రెండు మొక్కలు వేశాను, చూడండి ఎంత బాగా వచ్చేసాయో. మొక్కంతా పూతా పిందే, గెల్లగెల్ల వచ్చేసాయి ఈ పిందెలు. చూడండి లేత గోరుచిక్కుడుకాయ. మొక్కకి గొంగళ పురుగు వచ్చింది, ఆకులన్నీ తుంచేశాను. అయినా కాయలు చూడండి ఎలా ఉన్నాయి చెట్టు అంతా.